వావ్, ఎంత క్యూట్ ఉంది దెయ్యం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చూడు చూడు ముట్టి.
నువ్వే రక్షించాలి తండ్రి. ఏంటి తండ్రి నాకు ఈ పరీక్ష? గదిలో వంటరోని చేసి సైతాన్ని పంపించావా? ఏ
పోయిరా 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 మావా.
Hey guys, welcome back to our channel srithanaqueen official. ఈరోజు మొత్తం బ్లాక్లో ఉన్నా కదా, నాకు మస్తు ఇష్టం బ్లాక్ అంటే. యాక్చువల్లీ ఈరోజు కంటెంట్ ఏంటంటే చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఏం లేదు, మన వాళ్ళు దినాన్ని మూవీ చూస్తున్నారు అనమాట. నిన్న ఫస్ట్ పార్ట్ చూసే భయపడుకుంటున్నారు, అంటే భయపడుతున్నారు చూసినప్పుడు, ఆ మూవీ చూస్తున్న ప్రతి సెకండ్ భయపడతా ఉన్నారు. సో అందుకోసం <laughs> రాధిక ప్రసాద్ గారి మీద ఎక్కి కూర్చొని నాలో భయం అవుతున్నాయా నాకు అని అన్నది. సో నాకు అప్పుడు అనిపించింది, ఓకే నా దగ్గర ఎట్లా ఈ పెయింట్స్ ఉన్నాయి కదా, ఇవి ఫేస్కి మొత్తం వైట్ రెడ్ వేసుకొని వాళ్ళని భయపెడదాము. బ్లాక్ డ్రెస్ ఇప్పుడు ఎత్తుక్కున్నా, మళ్ళీ మొత్తం రూమ్ అంతా ఎత్తుకుతే ఇది దొరికింది. ఇది వేసుకొని ఇప్పుడు చేయబోతున్నా, వాళ్ళ మీద ప్రాంక్ చేయబోతున్నా దెయ్యం వచ్చినట్టు. దా ఆల్రెడీ ముందే ప్రైమర్ రాసుకున్నా. ఇలాంటి కెమికల్స్ ఫేస్ మీద రాసుకునే ముందు ప్రైమర్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఆల్రెడీ రాసేసుకున్నా ఇంతకు ముందే. వైట్ మొత్తం నింపేయాలి మన ఫేస్లో ఇప్పుడు మనం. సో గైస్, నాకు నేను దెయ్యం లెక్క కనిపిస్తున్నా. దెయ్యంలా ఉన్నానా? కామెంట్ చేయండి. వా, ఎంత క్యూట్ ఉంది దెయ్యం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పర్ఫెక్ట్. ఇప్పుడు వాళ్ళని మీకు చూపెడతాను ఎట్లున్నారు అని చెప్పేసి, ఏం చేస్తున్నారు అని. హాల్లో కూర్చొని సిస్టంలో దినాన్ మూవీ పెట్టుకొని చూస్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా. మీకు వాళ్ళని చూపిస్తారండి. యాక్చువల్లీ నేను ఒక్కదాన్నే ఉన్నా ఈ రూమ్లో, నాకే భయం అవుతుంది నేను ఇట్లా చూసుకున్న తర్వాత.
సో గైస్, ఆల్రెడీ నేను అక్కడ అంతకుముందే వాళ్ళు వాటర్కి ఒకరు, వాష్రూమ్కి ఒకరు, కిందకి ఒకరు పోయినప్పుడే నేను అక్కడ కెమెరా పెట్టేసి కూర్చున్నాను అనమాట.
హైలైట్ షాట్ కదా, హైలైట్ షాట్ కదా.
వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఒక మూలకి పెట్టిన.
కానీ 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 డైరెక్టర్ బాగా రాశాడు అబ్బా, బాగా తీసినాడు.
కాదు, అది వెనక నుంచి నన్ను తెల్లగా ఎట్లున్నది అన్నా.
మరి ఎందుకు భయపడుతున్నా?
ఏం కాదు.
రాధికా అన్నా
ఎంత డేంజర్ ఉంది ఇది.
నాకు ఈడున్నట్టే ఆడ కూడా కనిపిస్తుంది.
ఏడే నీ అమ్మ ఏడే.
అన్న నువ్వు సౌండ్ చేయకన్నా.
అరే నేనే వేసిన, నువ్వు బాగున్నావు.
నాన్న చూడు, నాన్న భయపెట్టిస్తున్నాడు. చెప్పు, నేను లేకపోతే చూడ.
చూడు చూడు ముట్టి.
అన్న ఆడేమో ఉంది ఆడా.
ఏడా? ఏ అరే నీ భ్రమ చా సినిమా నేను అందుకే చెప్పిన, స్టార్టింగే చెప్పిన మూవీ చూడొద్దు మూవీ చూడొద్దు అని చెప్పేసి.
నేను ఆల్రెడీ చెప్పినాం దీంట్లో డేంజర్ ఉంటుంది కొంచెం అని. ఇంటర్నెట్ నువ్వు. అమ్మో
వస్తే ఏమైంది నీకు?
ఏమైంది?
వద్దుడుగా.
వాటర్ కావాలా? ఫ్రిడ్జ్లో తీసుకోపో.
ఈ ఫోనా?
దా చూద్దాం దా, లాస్ట్ ఎండింగ్కి వచ్చిందా చూద్దాం దా. దా
కదా లైట్
ఏమైంది?
సో దా. ఎందుకు ఎవరైతే నాకు దా.
దీని అమ్మ ఇదే ఇందాక కావాలని డోర్లకి వెళ్ళి ఊరా అది కాంటుంది.
నన్ను కాదు నాన్న, దాన్ని చూడు ఎంత డేంజర్ ఉంది అది. అడ్డు వస్తున్నావు ఏ దాన్ని చూడు. అమ్మా
నువ్వే రక్షించాలి తండ్రి. ఏంటి తండ్రి నాకు ఈ పరీక్ష? గదిలో వంటరోని చేసి సైతాన్ని పంపించావా? ఏ
నానా ఏడున్నావే? ఏడున్నావు?
ఇటు రాను ఫస్ట్ దా. ఏ లేవేను.
A few moments later.
ఒక్క నిమిషం, నేను ఒక్కటి చెప్పేది, నీ కాళ్ళు పట్టుకొని పట్టుకుంటా. అరే ప్లీజ్ అమ్మా తల్లి. అరే
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కాదు.
ఏ రాము అనే.
పోయిరా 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 మావా.
అరే ఆగరా నువ్వు. అరే ఆగరా నువ్వు, ఏంది అంతా? అరే అరే
అరిచే ఎక్కువ అవుతుంది, అరిచే ఎక్కువ అవుతుంది. అరిచే ఎక్కువ అవుతుంది. అన్నా అన్నా అన్నా, అరే తీరా, అరే తీరా, రే అరే ఉండే ఉండే, నేను తీపిచ్చినాను ఉండే.
అది కాదు నేను.
చూడు, నువ్వు ఉందంటే నేనేం పట్టుకుంటాను అమ్మా నీ కాళ్ళు, ప్లీజ్ అమ్మా. అది ఎట్ట వదిలి తెంగుతావు నువ్వు?
నాకు సంబంధం లే. అరే ఫస్ట్ నువ్వు ఇట్లా అక్కడ కూర్చుంటావు కదా. అరే నువ్వు ముందు ఉంటాను.
Try try try.
అరే రాజు, నువ్వు ముందే ఉండు రాజు. రాజు, రాజే,
రాధిక, రాధిక,
ఏయ్,
ప్రాంక్ రా.
నీ అబ్బా
సారీ సారీ సారీ.
అరే పిచ్చి పట్టిందా సేతు?
అరే మీరు ఇంత ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు కదా, బాగుంటది అనుకున్నా.
రాజే,
అరే కొంచెం వాటర్ తెపో, వాటర్ తెపో. అరే కొంచెం అన్నా ఉండాలి సేతు.
రాధిక,
రాజే,
అరే ఆ పిల్లకు ముందుగా దెయ్యాలంటే భయం అని తెలుసు నీకు.
అమ్మా,
రాజే,
లే, కొంచెం జల్లు లేస్తా.
ఓయ్,
ఓయ్, అరే ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు సేతు.
మరి అంత బాగాలేనప్పుడు ఎందుకు
అరే
రాజేలో
అరే ఇట్లాంటి చేయొద్దు. లేదు లేదు, పోయింది పోయింది పోయిందా పోయింది.
లేదు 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 లేదు, పోయింది చూడు.
అరే ప్రాంక్, నీకు కెమెరా ఎక్కడ పెట్టావు?
హలో,
లేదు లేదు లేదా
ప్రాంక్ రాధిక, ఇగో కలర్ ఇదంతా. మనం రూమ్ కోసం తెచ్చినాం కదా ఆ కలర్.
పోతలేదే.
ఇగో ఇంగో.
ఇంకోసారి చేయొద్దు శ్రీతు, సీరియస్గా నా పైన చేయొద్దు.
పిచ్చిదా నువ్వు, నాకు అలిగి పడిపోయింది ఆమె, నీకు అర్థమవుతుందా కొంచెమైనా?
ఆ పిల్ల హెల్త్ బాగాలేదు.
బాగాలేదు.
మొన్న
మీరు నా మీద చేసినప్పుడు నేను తీసుకోలేదారా?
నువ్వే చెప్పు, మొన్న ఎంత ఖర్చు అయింది? 10,000 ఖర్చు అయింది.
నా మీద చేసినప్పుడు నేను తీసుకోలేదా? నీకు చిన్నది కూడా తీసుకోలేదా?
అరే గమ్మనుండు శ్రీతు,
ఎట్లా అనిపించింది నా వీడియో మీకు? సారీ, నా ఫేస్ ఎట్లా అనిపించింది?
ముఖమే చెప్తాను, నా ముఖమే చెమటలు ఎంత కనిపిస్తున్నావు, కింద అంత కనిపిస్తుంది కొంచెం అయితే. ఇంత రియాక్షన్ వచ్చినావు.
నీకేమనిపించింది రాధిక?
ఇది ఇంకా భయపడుతుంది. అరే నీ కాలిపోతుంది,
ఇంకో కాక షాక్లోనే ఉంది పాపం.
షాక్లో.
కాలిపోతుంది.
ఓరే బొమ్మను ఇంకా పెట్టినావా నువ్వు? కనిపించకుండా వస్తుంది.
అరే ఆడెట్లా పెట్టినావా అమ్మా?
అంత కష్టపడ్డా. మీ ఇద్దరు కిందికి షాప్ పోయినరా, అది వాష్రూమ్ పోయింది. అప్పుడు ఫస్ట్ అలా పెట్టుకొని ఇంకొక ఫోన్లో లోపల రికార్డ్ చేసుకొని మేకప్ వేసుకుంటా అప్పుడు ఇడికి వచ్చిన. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం.
ఇంకా చెప్పుకుంటుంది చూడు, ఇంకా చెప్పుకుంటుంది చూడు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ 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 చెప్పండి.
Bye bye.
bye చెప్పు.
చెప్తా చెప్పవా?
Bye bye.